జగిత్యాల జిల్లా కేంద్రంలోని పిఎంఆర్ గ్రాండ్ హోటల్లో తనిఖీలు చేపట్టారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అనుష. హోటల్లోని సరుకులు, కిచెన్, స్టోర్ రూమ్లను తనిఖీ చేసి సీజ్ చేశారు. వినియోగదారుల ఫిర్యాదు మేరకు తాము తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. బియ్యం, నువ్వులు, పప్పులకు పురుగులు పట్టాయని, ఆహార పదార్థాల తయారీకి కాలం చెల్లిన సరుకులను వినియోగిస్తున్నట్లు తన తనిఖీలో తేలిందని అన్నారు. వినియోగదారుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని స్టోర్ రూమ్, కిచెన్ను సీజ్ చేసినట్లు చెప్పారు.
ఈరోజు హోటల్ పిఎంఆర్ గ్రాండ్కి వచ్చామండి. అయితే ఆల్రెడీ దీని మీద ఒక కోర్టు కేసు ఉంది. ఈ రెస్టారెంట్ మీద కోర్టు కేసు ఆల్రెడీ ఉంది. తర్వాత నిన్న ఒక కస్టమర్ వస్తారు కదా, ఆయన కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మేము వచ్చి చూస్తే మాత్రం మొత్తం కంప్లీట్గా చూడండి, ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయండి. దాదాపు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్ నుండి కూడా ఇక్కడే ఉన్నాయి. తర్వాత ఈ నువ్వులు అన్నీ అన్ని పురుగులు పట్టి ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయి ఎక్స్పైరీ ప్రోడక్ట్స్. తర్వాత ఈ అత్తరు చల్లుతారు కదండి, రోజ్ వాటర్, అది మాత్రం not for human consumption ఉన్నా కూడా వాడుతున్నారు, బిర్యానీ మీద వేస్తున్నారు. సో అవన్నీ మేము సీజ్ చేసాము.